గురుపూజా మహోత్సవాలు లేదా అసలు గురు పూజ చేసుకోవాల్సిన అవసరం ఏమిటి, ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలించుకుందాం. నా మనసుకి అనిపించినవి మీ ముందుంచుతాను. వాళ్ళుగా ఏ రోజు మాకు పాదపూజ చేయండి అని కానీ, మాకు నమస్కారం చేయండి అని కానీ వాళ్ళు ఏ రోజు మనల్ని అడగలేదు, అడగరు కూడా. ఎందుకంటే వాళ్ళకి మన నమస్కారాలతో కానీ మన పాదపూజలతో కానీ నిమిత్తమే లేదు. వాళ్ళు ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో ఈ విషయం చెప్పేశారు కూడా. మీరు మాకు నమస్కారాలు చేసి మా వెనకాల తిరిగినందువల్ల మాకు ఎటువంటి సంతోషం కానీ ఆనందం కానీ లేదు. మేము ఏ ప్రయోజనం కోసం అయితే ఉన్నతమైనటువంటి స్థానాలని విడిచి మీకోసం కిందకి వచ్చామో ఆ పరమ ప్రయోజనాన్ని అందుకోవటానికి మేము ఏ ఫలాలనైతే మీకు అందించడానికి దిగి వచ్చామో ఆ ఫలాలు అందుకోవటానికి మీ వైపు నుంచి మీరు ఏ రకమైనటువంటి సంసిద్ధతతో ఉన్నారు, ఎంత ప్రయత్నం చేస్తున్నారు, దాని పట్ల మాకు సంతోషం తప్ప కేవలం నమస్కారాలకు పెట్టించుకోవడానికి ఇంకొక అవతార పురుషుడిగా చెప్పుకోవడానికి నేను రాలేదు అని శ్రీమాన్ కృష్ణమాచార్యుల వారు, శ్రీ గురు సీతారామయతీంద్ర గురుదేవులు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. మరి మనం ఎందుకు నమస్కారం చేస్తాం? పరమ భాగవతోత్తములని అంటే వాళ్ళు భగవంతుడికి వాళ్ళు వేరుగా కాక వాళ్ళు భగవంతుడిలో తాదాత్మ్యం చెంది ఆయనే తానుగా, తనే ఆయనగా ఒక ఐక్య స్థితి, తన్మయ స్థితిలో ఉంటూ లోక ప్రయోజనమే తమ ప్రయోజనంగా ఉండే వాళ్ళని భాగవతోత్తములు అంటాం. అటువంటి భాగవతోత్తముల దివ్య గాథలు చెప్పుకుంటే వాళ్ళ గురించిన వైభవాల్ని మళ్ళీ మళ్ళీ మనం మననం చేసుకుంటే పదిసార్లకి, యాభై సార్లకి, వంద సార్లకి కనీసం ఆ లక్షణాల్లో, ఆ ఆ దైవీ గుణాలలో ఒకటైనా మనకి అలవడుతుందని ఒక ప్రయత్నం.
భ్రమర కీటక న్యాయం అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక తుమ్మెద ఒక పురుగుని మధ్యలో ఉంచి దాని చుట్టూతా తిరిగి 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 దాన్ని తుమ్మెదగా మారుస్తుందని. అలాగే ఇనప ముక్కని అయస్కాంతంగా మార్చటం విషయం కూడా, అయస్కాంత సంయోగం వల్ల ఇనప ఉత్తమ ఇనప ముక్క అనంతర కాలంలో అయస్కాంతంగా మారుతుంది. వీటిని అంటే బాహ్యంగా కనబడుతున్న ఈ ఉదాహరణలను చూసుకుని, అంటే అది ఇదంతా మానవ ప్రయత్నం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. మనకు కనబడుతున్న మన పరిశీలనకి అందే ఒక చిన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మహా విషయాన్ని కూడా దీంతో పోల్చుకుంటాం. పరమోత్కృష్టమైనటువంటి వారి స్థితిని పొందటానికి కూడా మనం ఇటువంటి అతి చిన్న ప్రయత్నం చేస్తూ ఇది ఒక మహా ఉద్యమంగాను ఏదో పరమ ఒక లోకక్షేమకరమైన ఒక విశేషం చేస్తున్నామని మన భావనలో మనం ఉంటాం. అయితే మనని అత్యంత వాత్సల్యంతో అనుగ్రహించే ఆచార్య స్వరూపాలు కాబట్టి, ఎలా అయితే చంటి పిల్లాడు వచ్చిరాని మాటలతో అమ్మ నాన్న అని పిలిచినా కూడా తల్లిదండ్రులు మురిసిపోయినట్టు పదే పదే ఆ విషయాన్ని వాడు ఇలా ఎంత బాగా పలుకుతున్నాడో అని పది మందికి చెప్పినట్టు మన గురించి మురిసిపోతూ ఇవాళ కాకపోతే రేపటికి బాగా సరిగ్గా చేస్తాడులే, ఏదో చేయటం మొదలుపెట్టాడుగా అని హక్కును చేర్చుకునే ఒక వాత్సల్య రూపమైనటువంటి ఆచార్యుల శ్రీచరణాల దగ్గర మనం ఉండటం ఇది కూడా చాలా మటుకు అదృష్టం అనుకుంటారు అందరూ. వారి అనుగ్రహం మాత్రమే. ఆరాధ్నుమో యతీంద్ర శ్రీపదాబ్జే సత్వసిద్ధయే యద్ రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః. సత్వసిద్ధి కావాలని ఆయన్ని మనం ఆరాధిస్తాం, ఆరాధిస్తున్నాము అంటాం. శుద్ధమైనటువంటి సాత్వికంగా మనం మారాలి వారి వలె. లోపలేమో నిండా కావలసినంత మిగతా అన్నీ నిండిపోయి ఉన్నాయి, రజస్తమో గుణాలు నిండిపోయి పెట్టుకున్నాం. మరి ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్తాం. మీలాగా మేము మీలాగా ఆలోచన ఉండాలండి, భయాలు ఉండకూడదండి, ధైర్యంగా రావాలండి, ఎటువంటి సందర్భం వచ్చినా హాయిగా ఉండాలండి, నవ్వుతూ ఉండాలండి, ఇవన్నీ అంటారు. అలా అవ్వాలి అంటే ఏం చేయాలి? ఒక డబ్బాలో ఏదైనా ఒక వస్తువు నింపాలంటే ముందు అందులో ఉన్నవన్నీ తీయాలి. ఇది పెద్ద పనట.
ముందు ఆ రజ రజోగుణ తమో గుణాలతో నిండిపోయి ఉన్న ఆలోచనలు, ప్రణాళికలు ఒకటి కాదా, మనం ఖాళీగా ఉండం, ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉంటాం. ఆ రజస్తమో గుణాలను అన్నింటినీ ఏమాత్రం వాటి వాసన కూడా మిగలకుండా ముందు తీసి అప్పుడు సత్వగుణాన్ని నింపి మనని ప్రయోజకులుగా చేయాలన్నది ప్ర అని వారి సంకల్పం, అది వారి ప్రణాళిక. మనమేమో ఎప్పుడు తీస్తూ ఉంటే అప్పుడు అందులో మళ్ళీ నింపుకుంటూ ఉంటామే. ఊట ఊటబావి ఎంత ప్రయత్నం చేసినా ఈ ఈ నీళ్ళు ఓట రావడానికి మాత్రం మనం తీవ్ర ప్రయత్నం చేస్తాం, ఈ సత్వగుణం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకపోగా ప్రతిబంధకంగా ఎక్కువ మార్గ ఎక్కువ ముందుకు అడుగులు వేస్తూ ఉంటాం. కానీ పరమప్రేమ స్వరూపులు కాబట్టి మన స్వరూప స్వభావాలు, మన లక్షణం, మన చేసే అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి, కేవలం వాళ్ళు కాబట్టి మనని అనుగ్రహించి ఇప్పటికీ రాబోయే రోజుల్లోనూ, ఎప్పటికీ ఇవాళ కాకపోతే రేపు, రేపటికి కాకపోతే ఇంకో సంవత్సరానికి, ఇంకో జన్మకి వీడి దారిలోకి వస్తాడులే అని అఖండమైన మన జీవితకాలం, మన రాబోయే అన్ని జన్మలు, ముందర జన్మలు వాళ్ళకి తెలిసినవే కాబట్టి అనుగ్రహంతో ఆ సత్వసిద్ధిని మనకు అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్న శ్రీవారు శ్రీ సీతారామచంద్ర ప్రభువారు. ఆరాధమో యతీంద్ర శ్రీపదాబ్జే. ఏ పదాబ్జములు అంటే సరిపోయింది కదా, శ్రీపదాబ్జే అన్నారు ఏంటండి అనుకున్నాం. అంటే ఆ పాదముల దగ్గరే ఆ శ్రీ సమస్త సంపద ఆ పాదముల దగ్గరే నిలిచి ఉంది కాబట్టి శ్రీపదాబ్జే అన్నారు. మధురవాణిలో శ్రీ సీతారామచంద్ర గురుదేవులు చెప్తారు. ఎప్పుడు ఏ ఎవరైతే పరమభాగవతోత్తములు నిరంతర నామస్మరణ చేసుకుంటూ సంకీర్తనామృతలో అమృతంలో ఒలలాడుతూ ఉంటారో వారి పాదముల చెంత మోక్ష సామ్రాజ్య లక్ష్మి తిరుగుతూ ఉంటుందట. అటువంటి మోక్ష సామ్రాజ్య లక్ష్మి ఆ శ్రీచరణాల దగ్గరే ఉంది కాబట్టి ఆ శ్రీచరణాల మురాల మన శిరస్సుని ఆనించితే, ఆనించే ప్రయత్నం చేస్తే ఎప్పటికో అప్పటికి లోపల ఉన్నటువంటివన్నీ తొలగింపబడి వారి అనుగ్రహానికి పాత్రులై వారిగా వారి కార్యక్రమానికి ఒక ఉపదగా మనం తయారవుతాం. శ్రీవారు ఒకానొక సందర్భంలో తన ప్రయోజనానికి తన ఇష్టానికి కాక నా ఇష్టానికి నా ప్రయోజనానికి ప్రాముఖ్యత ఇచ్చి పనిచేసేవాళ్ళు తొమ్మిది మంది ఉంటే, తొమ్మిది మంది, వేల మంది వందల మందిని కూడా అనగల ఆయన, తొమ్మిది మంది తన ఇష్టము తన అభిప్రాయము కాకుండా నా అభిప్రాయము నా ఇష్టానికి అనుగుణంగా పనిచేసేవాళ్ళు ఉంటే ప్రపంచం మొత్తాన్ని నామ సంకీర్తనలో ముంచెత్తలేమా అన్నారు. తొమ్మిది మంది దొరకడం కష్టమా అండి అనే అనుమానం చాలామందికే వచ్చి ఉండొచ్చు, కానీ తరానికి ఒక్కళ్ళు దొరుకుతున్నారు. అందరం అనుకుంటాం గురువుగారు చెప్పినట్టుగా ఖాయంగా మనం నడవాలి. ఆయన ఎంత ప్రేమమూర్తులంటే భగవద్గీత చదివి గీతాసారంలో చెప్పినట్టుగా నువ్వు నడువు, లేకపోతే భాగవతంలో పరమ భాగవతోత్తములందరూ నడిచారు, ఆ కథలన్నీ విని అలా నడువు. ముందు అవి వినడానికే అది చదవడానికే మనకి చాలా కాలం పట్టేస్తుంది. గురుగారు చదవమన్నారు, ఇదిగో ఈ కొంచెం హడావిడిగా ఉన్నాను, ఈ పనులు అయిపోయాక జీవితమే గడిచిపోతుంది ఆ పనులవో. అందుకని వారు ఏం చేశారంటే ప్రాతకాల ప్రార్థన రోజు నాలుగైదు నిమిషాలు అందులో అంటే చొప్పించారు. ఈ భావాలు మన మనసులో ఎప్పటికైనా నాటుకోకపోతాయా? బ్రాహ్మణుడు, ఆవు, చండాలుడు, కుక్క, శత్రువు, మిత్రుడు అని భేదము లేకుండా సర్వజీవులకు నీవే అనుభావముతో సేవ చేయి నిశ్చల బుద్ధిని బలమును దయచేయుము. వా ఈ చెప్పినటువంటి అన్నింటిలోనూ ఆయనను చూసి వాటికి వాళ్ళకి ఆ బ్రాహ్మణుడికి, ఆవుకి, చండాలుడికి, కుక్కకి కూడా ఆయనే అన్న భావంతో సేవ చేసే లాంటి మానసిక స్థితిని ఇమ్మని రోజు ప్రార్థన చేయమన్నారు. కనీసం ఎవరినో మనం అసహ్యించుకున్న సమయంలోనో, బాగా కోప్పడి కొట్టిన సందర్భంలోనే కుక్క కనబడితే రాయి విసురుతాం, కర్రతో కొడతాం. అలా నాలుగైదు సార్లకు ఒకసారైనా అయ్యో రోజు మనం పొద్దున్నే చదువుతూ నీవే అనుభావముతో అని ఆయన అంటున్నామే, అక్కడ గురువుగారిని భావం చేయలేకపోయామే అని ఒకళ్ళకైనా చేస్తున్న వేల మందిలో ఒకళ్ళకైనా మనసులో ఆ భావం కలిగి వచ్చిన అందరిలో కనిపించిన ప్రతి జీవిలో ఆయనను దర్శనం చేయగలిగే స్థితి రావాలని వారి కోరిక. అలా చూడగలిగిన నాడు అందరూ ఆచార్య స్వరూపులుగా కనబడితే, అందరూ అందరిలోనూ సీతారామయతీంద్రుల వారిని, అందరిలోనూ లక్ష్మణయతీంద్రుల వారిని, అందరిలోనూ మాస్టర్ గారిని చూడగలిగితే అంతకంటే ఉన్నతమైన ఆనందమైన స్థితి ఇంకెక్కడైనా ఉంటుందా?
ఆనందవల్లిలో చెప్పినటువంటి ఆనంద పరమానంద బ్రహ్మానందాలన్నింటికంటే పైన ఏదైనా ఆనంద స్థితి ఉంటే అదే ఆనందం. ఎటు చూసినా కూడా గురు రూపం కనబడితే అంతకంటే ఉన్నతమైన ఆనందమైన స్థితి ఎవరికీ ఉండదు. ఆ స్థితి రావాలి. చెట్లకు వచ్చేసాయి. భాగవత ప్రారంభంలో చెప్తారు, వ్యాస భగవానుడు శుకమహర్షి వెళ్ళిపోతుంటే తన్మయత్వ స్థితిలో సుఖ సుఖ అని పిలుస్తూ వెంట వెళుతూ ఉంటే చెట్లన్నీ ఓయ్ ఓయ్ అని పలికాయట. ఆ చెట్లు ఎలా పలికాయండి ఓయని? ఈయన ఎంతటి మహానుభావుడంటే ఆయనకి భగవంతుడు తప్ప వేరు లేదు, తను కూడా వేరు లేదు. తన లోపల ఉన్నవాడే తన బయట ఉన్నాడు, తను ఆయనే, బయట ఆయనే, చుట్టూతా ఆయనే, కనపచ్చే ప్రతి దాంట్లోనూ ఉన్న ఒకే చైతన్యం. ఆ చైతన్యాన్ని ఆయన చెట్లలోనూ చూస్తున్నాడు, పుట్టల్లోనూ చూస్తున్నాడు, నడి నదుల్లోనూ చూస్తున్నాడు, తనలోనూ చూసుకుంటున్నాడు. ఆయన అటువంటి స్థితిలో ఉన్న ఆయన వెళుతూ ఉంటే ఆ చెట్లన్నిటికీ కూడా ఆ రకమైన స్థితి వచ్చింది. తమ లోపల ఉన్నవాడు ఆ శుకమహర్షిలో ఉన్నవాడు ఒకడే. ఆ స్థితి నుంచి మేము శుకమహర్షి ఒకటే అనే స్థితికి వెళ్ళిపోయే చెట్లు. అందుకని వ్యాస భగవానుడు పిలుస్తుంటే అవి పలికే ఓయని. మరి చెట్లకి తొందరగా వచ్చిందండి, మనకి ఎంతసేపటికి వస్తుందో? ఎందుకంటే దీని గురించే కృష్ణ పరమాత్మ రాధాదేవి మధ్య జరిగిన ఒక సంభాషణ చెప్తారు పెద్దలు. వేణువుని రాధాదేవి అడిగిందట ఆ వేణువుని, ఏమమ్మా నేనైనా ఎప్పుడైనా స్వామి నుంచి దూరంగా ఉంటానేమో కానీ నువ్వు ఎప్పుడు చూసినా ఆయన చేతిలో ఉంటావు, లేదు ఆయన వాయిస్తూ ఉంటాడు, ఆయన నడుములు బొడ్లో దోపుకుంటాడు, ఆయన వెన్నంటే ఎప్పుడు ఉంటావు తప్ప ఆయన నిన్ను విడిచిన క్షణం ఉండదు. ఏమిటి నీలో ప్రత్యేకత? నువ్వే చూడమ్మా, నాకేం తెలిసిందే ఆ వేణువు. ఆవిడ చూస్తే లోపల ఏమీ లేదు, ఖాళీ. ఏం లేదు ఖాళీ అంటే అదేనమ్మా ప్రత్యేకత ఉంది. ఖాళీగా ఉంటే ఆయనకి ఏం కావాలో అది ఆయన ఊదుతున్నాడు, రావాల్సిన గాలి వస్తుంది, నాదం వస్తుంది. నిండా పెట్టుకుంటే ఆయన ఊదాలంటే ముందు అది ఖాళీ చేయాలి. అందుకని ఆ లోపల ఉన్నది మనం ఖాళీ చేసుకోవటం పెద్ద పని. ఆ పనిని నిరాఘాటంగా చేస్తున్నారు ఆచార్యులు శ్రీ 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 సీతారామచంద్ర గురుదేవులు. అందుకని యద్ రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః.
అయితే మరి ఇది ఇంతేనా అండి, ఇలాగే జరుగుతూ ఉంటుందా అనుకుంటే తర్వాతది కూడా చెప్పారు. సీతారామయతీంద్ర శ్రీ భావ వాంగ్మయ బోధకం సహస్రముఖ సందీప్తం శ్రీ లక్ష్మణయతిం భజే. ఒకసారి ఈ ప్రచోదన కార్యక్రమం పూర్తయితే ఆ రజస్తమో గుణాలు బయటపడి మొత్తం శుద్ధి ప్రకరణం పూర్తయితే, ఎప్పుడైనా ఇప్పుడు ఏదైనా ఆభరణం చేయాలంటే ముందుగా బంగారాన్ని శుద్ధి చేస్తారు. సమ్మెట దెబ్బలు పడవలసిందే, అగ్నిలో కాలవలసిందే. ఆ శుద్ధి ప్రకరణం అయితే అప్పుడు సీతారామయతీంద్రశ్రీ భావ వాంగ్మయ బోధకం, వారి భావములను వారి వాంగ్మయమును మనకు అందించడమే ప్రధానమైన కార్యక్రమంగా వేంచేసిన వారు శ్రీ లక్ష్మణయతీంద్ర గురుదేవులు. అది అనంతం. అందుకనే సహస్ర శిరస్సులు గల ఆదిశేషుడే రావాల్సి వచ్చింది. సహస్రముఖ సందీప్తం శ్రీ లక్ష్మణయతిం భజే. అన్ని ముఖాలతో అన్ని విషయాల్ని మనకు అవగతమయ్యే భాషలో, మనకు అవగతమయ్యే రీతిలో చెప్పగలగటం, మన చేత ఆచరణలో పెట్టించటం అనే ప్రథమైన ప్రధానమైన కార్యక్రమంగా వచ్చి శ్రీ లక్ష్మీనారాయణ మహాక్రతు, సుదర్శన హనుమన్ మహాక్రతు, లక్ష మందికి ఏకకాలంలో మహాసమారాధన, ఇటువంటి మహా ఉన్నతమైన మహోత్కృష్టమైన కార్యక్రమాలు, మాటలతో చెప్పలేనటువంటి కార్యక్రమాలు అవన్నీ. ఏర్పాట్లు ఎలా జరిగాయి, నిధులు ఎలా సమకూరాయి, కార్యకర్తలు ఎక్కడి నుంచి వచ్చారు, అన్నీ కూడా కేవలం సహస్రముఖ సందీప్తం కాబట్టే జరిగాయి. వేరే ఎవరి వల్ల అటువంటి బృహత్ కార్యక్రమం జరగడం సాధ్యమయ్యేది కాదు. ఇలా అటువంటి ఆచార్యులు గురువుల శ్రీచరణాల మురాల మనం నిజానికి ప్రతిరోజు నిరంతరం వారి స్మరణలో ఉండి వారి కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ వారి అనుగ్రహాన్ని పొందాలి. కానీ మనకేమో సమయం చాలా తక్కువ, బిజియెస్ట్ పర్సన్గా ఉంటాం. మాస్టర్ గారు చాలా సందర్భాల్లో బిజీగా ఉండటం అనేది ఒక వ్యాధి, యాక్టివ్గా ఉండటం అనేది ఉండవలసిన విషయం అని చెప్పేవారు. అయితే ఎక్కువ మంది బిజీగానే ఉంటాం, ఎందుకంటే పనికి వచ్చే పనులే ఉండవు కాబట్టి. చేసే పనుల్లో సగం మన కా మన మూలచ్ఛేదం చేసే పనులే మనం చేసేవి ఎక్కువ.
ఏవైతే పరమార్థానికి ఉపయోగపడతాయో, ఏ ప్రయత్నాలైతే మన అభివృద్ధికి అవసరమో వాటిని అన్నిటినీ పక్కన పెట్టి ఏవైతే అవసరం లేదో, ఏవి ప్రతిబంధకాలో వాటి మీదకే మన మనస్సు పోతూ ఉంటుంది, మనం పనిచేస్తాం. అందువల్ల బిజీగా ఉంటాం. ఆ కారణం చేత కనీసం ఈ పేరుతో అయిన గురు పూజా మహోత్సవాలు ఆ రోజు, అంటే గురు పూజ ఇవాళ గురు పూజలు జరుగుతున్నాయి, ఒక వారం పది రోజుల ముందు నుంచి ఈ గురు పూజా మహోత్సవాలకు కావలసినటువంటి ఏర్పాట్లలో కార్యకర్తలు నిమగ్నమై ఉంటారు. వంట వాళ్ళకి చెప్పాలి, కుర్చీలు ఏర్పాటు, సరుకులు తెచ్చుకోవాలి. ధ్యాస కనీసం ఒక వారం రోజులు గురు పూజల ముందు నుంచి ఈ ఏర్పాట్ల మీద, కావలసినవి సంభారాలు సమకూర్చుకునే వాటి మీద, ఎవరొస్తారో వాళ్ళకి చేయవలసిన ఏర్పాట్లు, ఇలా దృష్టి అంతా కనీసం ఒక వారం రోజులు భగవత్ సంబంధమైనదిగా, ఆచార్య సంబంధమైనదిగా ఉంటుంది. ఈ వారం రోజులు నెమ్మదిగా పది రోజులు అవుతుంది, నెల అవుతుంది, సంవత్సరం అవుతుంది, నిత్యంగా నిత్య స్మరణలోకి వస్తారు అన్న ఒక సంకల్పం వారిది. అలాగే యతీంద్ర నవరాత్రులు వారిది ఎప్పుడు జన్మదినోత్సవం కాదు, ఎప్పుడు జన్మదినోత్సవం, రోజు వారి జన్మదినోత్సవమే, ఏ రోజు వారి జన్మదినోత్సవం కాదు. కానీ ఒక నిర్దిష్టమైన రోజు నిర్ణయం చేసుకుని ఈ రోజు వారి జన్మదినోత్సవము అంటే దానికి సంబంధించి ఒక ఉత్సవంగా చేసుకోవడానికి ఇది మనం ముచ్చటగా మొదలు పెడతాం. గురువుగారి జన్మదినోత్సవంలో భక్తి ఇవన్నీ పక్కన పెడితే మన తోటి వాళ్ళు ఒక ప పదిహేను మంది, ఇరవై మంది, యాభై మంది కలుస్తారు. వాళ్ళతో పాటు కాసేపు సరదాగా కాలక్షేపం చేయొచ్చు అనే భావంతో మొదలుపెట్టే సందర్భాలు కూడా ఉంటాయి. అందులో పాల్గొనేప్పుడు వాళ్ళు పరమ ప్రేమ స్వరూపులు కాబట్టి ఎలా అయినా సరే వీడు అసలు ప్రాంగణంలోకి వస్తే ఆ తర్వాత వీడిని ఎలా దారిలోకి తీసుకురావాలో అలా దారిలోకి తీసుకురావచ్చులే అనుకుంటారు. కాబట్టి మనని ఈ మార్గంలోకి అడుగు పెట్టేందుకు మనకి నచ్చినది ఏదో ఒకటి, చిన్నపిల్లాడిని ఎలా అయితే ఆట బొమ్మలో ఏవో ఒకటి ఆశ చూపించి తీసుకొచ్చి స్కూల్లో కూర్చోబెట్టినట్టుగా మనకి ఏది ఇష్టమో ఆ పనిని ఇక్కడ చేయిస్తారు. అబ్బే నేను గురు పూజల్లో నేను నవరాత్రులు పెద్దగా ఏమీ ఉండదండి. ఏంటంటే వచ్చే వెళ్ళే వాళ్ళు చాలామంది బ్యాడ్జీలు పెట్టుకోరు. నాకు అది నచ్చదు, ఒక నియమం ఉన్నప్పుడు అది పాటించాలి కాబట్టి నేను వాళ్ళు నుంచుంటాను, నేను నుంచుంటే ఎవరు బ్యాడ్జీ లేకుండా వెళ్ళరు అని చెప్పుకుంటారు ఒకళ్ళు. వాళ్ళకి అది ఇష్టం. ఆయన ఏం చేస్తారు, పర్వాలేదు నువ్వు ఆ పని మీదే నువ్వు వచ్చి అక్కడ నుంచున్నా ఆ ప్రాంగణంలో ఉంటే నెమ్మదిగా కావాల్సినటువంటి పని నేను చేసుకుంటా అనే భావం వాళ్ళది.
అందుకని ఏదో ఒక రూపంతో ఏదో ఒక కారణంతో రండి. ఒకసారి అంటూ ప్రాంగణంలోకి వస్తే, ఒకసారి అంటూ ఈ రుచి తెలిస్తే తర్వాత వాళ్ళంతట వాళ్లే నెమ్మదిగా ఇందులో ఒక అడుగు పెడతారు. చేయవలసిన కార్యక్రమం వాళ్ళ ద్వారా జరుగుతుంది. చాలామంది ఈ ఆలోచనలో కూడా ఉంటాం. ఏమండి, క్రితం ఏడాది నేను పూర్తిగా బాధ్యత వహించి మొత్తం నిర్వహించానండి, బ్రహ్మాండంగా జరిగింది. ఈ ఏడాది కొంచెం ఖాళీ లేక నేను కొన్ని విషయాలు పట్టించుకోలేదండి, అసలు ఎంత దారుణంగా జరిగిందంటే అంటారనమాట. ఈ విషయాన్ని కూడా గురుదేవులు ప్రతిసారి చెప్పేవాళ్ళు, ఇతరుల దోషముల వైపు మా దృష్టి ఎన్నడూను పోకుండునుగాక. ఎప్పుడైతే నేను బాగా చేశాను, ఇంకోళ్ళు నాకంటే బాగా చేయలేదు అనే భావం వచ్చిందో, కొంతకాలం పాటు వాడికి ప్రక్షాళన ఇంకా చాలా జరగవలసి ఉంది, ఇప్పట్లో వాడు యోగా యోగ జీవితానికి యోగాభ్యాసానికి పనికిరాడన్నారు మాస్టర్ గారు. అందుకని ఇవి కూడా వాళ్ళు చెప్పారు. మన మన ఆలోచనలు ఎలా ఉంటాయో, మనం మనం ఎక్కడైతే మన ప్రతి విషయాన్ని పట్టుకుంటామో వాళ్ళకి బాగా తెలుసు. అందుకని అలాంటి చిన్న చిన్న విషయాల్ని కూడా స్పష్టంగా చెప్పారు. ఒరే, మీరు తప్పు చేసే సందర్భం ఇది, ఇక్కడ జాగ్రత్త పడండి. మీరు పొరపాటు పడే సందర్భాలు ఇవి, ఇక్కడ జాగ్రత్త పడండి. భాగవతాపచారం చేయకండి. మనం మొదలే అక్కడ వస్తుంది. ఎక్కడంటే రాగద్వేషాలు. నన్ను ఇంత మాట అన్నాడండి, నేను అసలు ఎందుకు ఊరుకుంటాను, జీవితంలో క్షమించను. మనం ఎంత, మన జీవితం ఎంత అఖండమైన కాలంలో ఎంతకాలం అలాంటివన్నీ వాళ్ళని వాళ్ళ దగ్గర ఇటువంటివి నేర్చు ఇటువంటివి వాళ్ళ దగ్గర కూర్చుంటే చాలు. వాళ్ళ దగ్గరికి ఒక వంద మంది వచ్చి వెళ్ళినప్పుడు చూస్తే చాలు, ఆ వంద మందిలో ఎన్ని ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వాళ్ళ దగ్గర చెప్పుకుంటారో, ఎన్ని రకాలైన ఆలోచనలు వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి పెడతారో, వాళ్ళన్నింటినీ చిరునవ్వుతో అవును. కొంతమంది అంటే ఎదుటివాడిని బట్టి వాడిని అవుననకపోతే వాడు రెండో వీళ్ళ మాట విండు, అవునరా నువ్వు చెప్పిందంతా నిజమే అని మొదలెడతారు. ఇదేంటినా అన్నీ నిజమంటున్నాడు అనుకుంటాం పక్కనుండి, కానీ ఆ మాటలన్నీ పూర్తయ్యేసరికి ఈయన ఏం చెప్పదలుచుకున్నారో ఏం చేయించదలుచుకున్నారో అది చేయిస్తారు వాళ్ళ చేత. ఒక్కొక్కళ్ళకి అయ్యా మీరు నన్ను మందలించట్లేదండి, అందువల్ల నేను సరైన దారిలో లేనంటాడు ఒకడు వచ్చి. అది కూడా చెప్తారు వచ్చి, నేను కొంచెం నన్ను మీరు ఎందుకనో ఉపేక్షిస్తున్నారండి, మీరు నన్ను మందలించట్లా.
ఇటు మనకే నవ్వు వస్తాయి. వాళ్ళు అది అది పూర్తి పరమ ప్రేమ ప్రేమని ముద్ద చేస్తే ఆచార్య రూపం మన అనుగ్రహం, మన అదృష్టవశాత్తు వాళ్ళు వాళ్ళ పాదాల చెంత మనం పడ్డాం కాబట్టి మనకి తెలియట్లేదు. పరమ ప్రేమ స్వరూపులు అవడం చేత ఇటువంటి వాటిని కూడా నవ్వుతూ తీసుకుని, అవునులేరా పర్వాలేదులే ఈసారి గట్టిగా అంటే నేను చూశాను, లక్ష్మణయతీంద్రుల వారి దగ్గరికి ఒక ఆయన వచ్చి, గురుగారు అసలు మీరు ఈ మధ్యలో నన్ను సరిగ్గా మందలించలేదండి, అందువల్ల నేను సాధన సరిగ్గా చేయలేకపోతున్నాను అన్నాడు. ఆయన ఇలా వీపు మీద తట్టేవారు, వచ్చి ఒకటి ఇలా వేసి సర్లేరా ఈసారి గట్టిగా మందలిస్తాలే అన్నారు. ఆ అవతల వ్యక్తిని బట్టి వాళ్ళకి ఒకటే పరమ ప్రయోజనం గురువులకి, వీడు మారాలి, సరిగా సరైన దారిలోకి రావాలి, ఆ భగవత్ తత్వాన్ని ఆ అమృతాన్ని ఆస్వాదించాలి, ఆ రుచి మరగాలి. దానికోసం వాళ్ళు ఎన్ని మెట్లైనా దిగుతారు, ఎంత ఇబ్బంది అయినా పడతారు, ఎన్ని మాటలైనా పడతారు. పొద్దున్న గురువుగారు కూడా చెప్తూ మాస్టర్ గారిని గురుదేవుల్ని వాళ్ళకి చివరికి దక్కింది ఏమిటి అంటే వాళ్ళని వాళ్ళని రకరకాలుగా మాటలన్న వాళ్ళే ఎక్కువ మంది. ఎవరి కోసం? వాళ్ళకి ఇలా వచ్చి ఇదంతా చేయవలసిన అవసరం లేదు వాళ్ళకి. సీతారామయతీంద్రుల వారు లేఖలో రాశారు, యతీంద్ర లేఖల్లో ఒక లేఖలో, ఎంత ఉన్నతమైన స్థానం నుంచి నేను మీకోసం కిందకు వచ్చానో మీకు చెప్తే అర్థమవుతుందా? యుక్త పురుషులని ఉంటారు, ఆ యుక్త పురుషులందరూ తిరిగే ప్రదేశం నుంచి మీకోసం ప్రత్యేకం వచ్చాను నేను అన్నారు. సగం మంది మనం నమ్మమే. ఆయన రాస్తే అదే రాశారులే ఆయన మనందరూ అంటే మనల్ని కలుపుకోం అందులో. కొంతమంది మరీ నమ్మరండి, అందుకని అలాంటి వాళ్ళ కోసం గురుగారు అలా రాశారు అంతే. అంటే మన స్థితి ఇది. అయితే ప్రేమస్వరూపాలు అని మళ్ళీ మళ్ళీ ఎందుకని అంటున్నానంటే వారి ప్రేమ ప్రవాహంలో ఉన్నాం కాబట్టి బయట ఎంత దారుణమైనటువంటి స్థితో మనకి తెలియట్లేదు. ఇలా దోసిట్లో పెట్టి మనల్ని అనుక్షణం కాపాడుతున్నారు, రక్షిస్తున్నారు, కంటి రెప్ప వేయకుండా చూస్తున్నారు కాబట్టి తెలియట్లేదు. ప్రపంచం చాలా దారుణంగా ఉంది. ఇంట్లోంచి బయటికి వెళ్ళిన వాడు క్షేమంగా ఇంటికి వస్తాడన్న నమ్మకం లేదు.
అందువల్ల కేవలం వారి శ్రీచరణాలే మనకి రక్ష. ఇహము పరము అని రెండు లేవు అంటారు గురుదేవులు ఎప్పుడు. ఒకటే, అదే పరమార్థం. వారి శ్రీచరణాలే మనకి రక్ష. వారి శ్రీచరణాల చెంత ఎప్పుడూ మనసు నిలవడం అన్న ఒకే ఒక పరమార్థం మనకి అనుగ్రహించమని ఈ గురు పూజల సందర్భంగా శ్రీవారిని వేడుకుంటూ వాసుదేవ.